నిన్న 26వ తారీఖు అక్టోబర్ నాడు సూర్యాపేట జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు శ్రీలతారెడ్డి గారి జన్మదిన సందర్భంగా సూర్యాపేట జిల్లా ఆఫీసు నందు జిల్లా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకుల సమక్షంలో వారి జన్మదిన కార్యక్రమం దిగ్విజయంగా జరుపుకోవడం జరిగింది. ఆ జన్మదిన కార్యక్రమం వచ్చిన అశేష మా కార్యకర్తలు, మా భారతీయ జనతా పార్టీ నాయకుల యొక్క ఆనందోత్సవాలని చూసి ఓర్వలేక రాత్రి 8 గంటల దాకా కూడా మేము ఇక్కడ ఉండడం జరిగింది. 8 గంటలకు షట్టర్లు తాళాలు వేసుకొని వెళ్ళిపోవడం జరిగింది. దాని తర్వాత రాత్రి ఏం జరిగిందో తెలియదు. ఇక్కడ ఆఫీస్ ముందు ఉన్న ఫ్లెక్సీలు రెండు కూడా, 3 ఫ్లెక్సీలని ఎవరైతే ఆదృశ్యమైన ఒక దుశ్శక్తి ఈ ఫ్లెక్సీలను చింపడం వెనకాల ఉన్న వ్యక్తి ఎవరు, వారు ఈ నేరానికి పాల్పడిన వ్యక్తిని పాయింట్అవుట్ చేసి ఖచ్చితంగా చట్టపరంగా శిక్షించాలని ఈ స్థానిక పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారికి, అట్లా సిఐ గారికి, డిఎస్పీ గారికి, ఎస్పీ గారికి కూడా మేము కాంప్లైంట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఈ నేరానికి పాల్పడ్డారో, భారతీయ జనతా పార్టీ దినదిన అభివృద్ధి చెందుతున్న ఈ తరుణంలో భారతీయ జనతా పార్టీ అభివృద్ధిని ఆపడానికి అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేరు. ఈ జిల్లా సూర్యాపేట జిల్లా అధ్యక్షురాలుగా నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ రోజు రోజుకు దూసుకోబోతున్న విధానం ఏదైతుందో, రేపు రాబోయే 28, 29 ఎన్నికల్లో సూర్యాపేట జిల్లా నుండి కాషాయపు జెండా ఎగిరేయడం ఖాయం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో రేపు రాబోయేది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కాబట్టి దీన్ని ఆపాలని దుష్టశక్తులు పన్నడం జరుగుతుంది. ఇది భారతీయ జనతా పార్టీ 45 సంవత్సరాల చరిత్రలో అనేక ఆటుపోట్లు ఎదుర్కొని, అనేక దుష్టశక్తులని ఎదుర్కొని మున్ముందుకు పోయి ఇవాళ 19 రాష్ట్రాల్లో మన భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండడం జరిగింది. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో మనం అధికారంలోకి వస్తున్నామన్న దానికి, సూర్యాపేట జిల్లాలో భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలు గెలుస్తున్న దానికి ఈ పన్నాగము, ఈ కుట్ర, ఈ కుతంత్రాలు ఎవరైతే దీనికి పాల్పడ్డారో మన అభివృద్ధికి సూచిక అని చెప్పి తెలియజేస్తూ, ఇటువంటి నేరాలు ఎవరు చేసినా, ఏ వ్యక్తి అయినా కానీ చట్టపరంగా కఠినమైన శిక్ష పట్టుకొని కఠినమైన శిక్షించాలని చెప్పి పోలీసు అధికారులందరూ కూడా మేము కోరడం జరుగుతుంది. రేపు రాబోయే రోజుల్లో సూర్యాపేట పట్టణంలో కానీ సూర్యాపేట నియోజకవర్గంలో కాబట్టి నాయకత్వం భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, జేపీ నడ్డా గారి నాయకత్వంలో, రామచంద్రరావు గారి నాయకత్వంలో, శ్రీలతారెడ్డి గారి నాయకత్వంలో వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.